Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. నీలం వెంకట కీషోర్ గారు, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి ఇవి.
బెదరేడు బెదరకాడ నా సెల్లుంది.
నీలం వెంకటేశ్వర సన్న విద్యా కమిటీ చైర్మన్ నీలం వెంకటేశ్వర్లు. కట్టది సగం తీసుకోరా.
పిలుతుర్రు పోతున్నా. రాంబాబాయ్, ఒకరు రమ్మని మంచిది కనపడి తీసుకోదాం.
మంచి క్యాన్ తెచ్చిన. పైన.